మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణంతో తమ ఆటో ఎక్కేవారు కరువయ్యారని దీంతో తమ కుటుంబ గడవడమే కష్టంగా మారిన రోజులు వచ్చాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆటో కార్మికులు ఆటో ఎక్కేవారు లేక పూట గడవడం కష్టంగా మారినా తమను ఆదుకోవాలని కోరుతున్నారు. రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్ మండల ఆటో కార్మికులు ముస్తాబాద్లో ఆందోళన దిగారు. కొత్త బస్టాండ్ నుండి ఎంపీడీఓ కార్యాలయం వరకు ఆటోలతో భారీ ర్యాలీని నిర్వహించారు. అనంతరం ఎంపీడీఓ రమాదేవి వినతి పత్రాన్ని సమర్పించారు. మహిళలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం కల్పించడాన్ని తాము వ్యతిరేకించడం లేదని, కానీ తద్వారా ఆటోపై ఆధారపడి జీవిస్తున్న మాకు గడ్డు రోజులు దాపరించాయన్నారు. గత 4 రోజులుగా తమ ఆటోలలో ఎవరూ ప్రయాణం చేయడం లేదని, దీంతో పూట గడవటం భారంగా మారిందన్నారు. ఆటో కార్మికులను ప్రభుత్వం ఆదుకొని ఉపాధి కల్పించాలని కోరారు.
ఆటో డ్రైవర్లు ఈ మన ప్రభుత్వం పెట్టిన స్కీమ్ ద్వారా 3 రోజుల నుంచే ఇప్పటివరకు ఎంతో నష్టంలో భరిస్తూ మరియు వచ్చే రోజులలో ప్రమాదంగా ఉందని మాకు ప్రభుత్వం నుంచి వెంటనే ఆటో కార్మికులందరినీ గుర్తించి మాకు సరైన సదుపాయాలు కానీ వసతులు కానీ న్యాయం చేయాలని మేము మండలంలోని ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ యూనియన్ల తరఫున మేము అందరం ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది.
రాజన్న siricilla జిల్లా ఇల్లంతకుంటలో ఆటో కార్మికులు ఆందోళన దిగారు. ఇల్లంతకుంట బస్టాప్ నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం రెవెన్యూ అధికారులకు వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించడంతో ఆటోలపై ఆధారపడి జీవనం సాగిస్తున్న తమకు ఉపాధి లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ప్రశాంత్, రమేష్, మహేష్, రాజు, మండలంలోని అన్ని గ్రామాలలో ఆటో కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి గారికి ముందుగా శుభాకాంక్షలు తెలుపుతూ మా ఆటో వారి సభ్యుల తరఫున మేము ఒక విన్నపంగా విన్నవించుకుంటున్నాం. ఇంతకుముందు ఆటో వాళ్ళు నడుపుకుంటూ జీవనోపాధిని బతుకుదేరుని సాఫీగా జారుకున్నాము. ఇప్పుడు మహాలక్ష్మి ద్వారా బస్సు సౌకర్యం పెట్టినందుకు, ఫ్రీ పెట్టినందుకు మాకు ఆటోలు నడవడానికి వీలు ఉంది, వీలు లేకుండా పోతుంది. అదేవిధంగా మా బతుకులకు ఏదైనా ఒక దారి చూపించాలని కోరుకుంటూ మాకు ఫైనాన్సులు కానీ ఇతరత్ర అప్పులు కానీ ఇవన్నీ ఏ ప్రభుత్వం వచ్చినా ఏ ముఖ్యమంత్రి వచ్చినా మేము అడగలేదు. ఇప్పుడు కూడా మేము అడిగేది ఎందుకంటే బస్సు సౌకర్యం ఫ్రీ పెట్టినందుకు కడుపు మీద కొట్టినట్టుగా ఉన్నది. దయచేసి మాకు ఏదో దారి చూపించగలరని కోరుకుంటున్నాం.
ప్రభుత్వం చేపట్టిన మహాలక్ష్మి పథకం అందరికీ తెలిసిన విషయమే అది. ఆ విషయంలో మహిళలకు బస్సు ఫ్రీ అనే విషయము. మాకు ఆటోలు రోడ్డు మీద పడ్డాయి, బాగా ఇబ్బంది అవుతుంది. బస్సు ఫ్రీ పెట్టడం వల్ల మాకు ఆటోలు బాగా ఇబ్బంది అవుతుంది. ఫైనాన్స్ కట్టలేక బాగా ఇబ్బందులకు గురవుతున్నాము. అంతకుముందు 1000 రూపాయలు సంపాదించుకుంటున్నాము. 100 150తోనే వీళ్ళ ఇంటికి పోవాల్సిన పరిస్థితి అవుతుంది. మా బడి పిల్లలు బడి ఫీజు కట్టలేక బాగా ఇబ్బంది అవుతుంది. మా భార్య పిల్లలు చదువుకోవడం బాగా కష్టమవుతుంది. మా 3 పయ్యల ఆటో నడిస్తేనే మా ఇంట్లో నలుగురము 5 ఏళ్ళు నోట్లోకి పోతాయి. ఇది విషయము. కానీ ఇది ప్రభుత్వం మాకు ఏదైనా సహకారం చేయాలని కోరుకుంటున్నాము.